అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. 30 మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ మరింత మందికి వీడియోని రీచ్ చేస్తుంది. ఏపీలో ఏంటి ఈ సమాచారం, ఎక్కడ జరిగింది, ఏంటి అసలు యాక్సిడెంట్ అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. అన్నమయ్య జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే కనుక జరిగింది. ఆర్టీసీ బస్సును సిమెంట్ లోడ్ లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 30 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. సూపర్ లగ్జరీ బస్సు వేలూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా రామాపురం మండలం మేదర్పల్లి చెక్ పోస్ట్ వద్ద అయితే కనుక ఈ బస్సుని, సూపర్ లగ్జరీ బస్సుని సిమెంట్ లారీ ఢీకొట్టిందని చెప్తున్నారు. ఈ ఘటనలో గాయపడిన క్షతగాత్రులను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో జేసీబీ సాయంతో ఆర్టీసీ బస్సును, లారీని పక్కకు తీసేశారు. అయితే కడప రాయచోటి మధ్య నిలిచిపోయిన ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేయడం జరిగింది. ప్రమాదానికి కారణం అయితే కనుక నిద్రమత్తు, అతివేగమే కారణంగా ప్రాథమికంగా అయితే అంచనా వేస్తున్నారు. ఘటనపై ఇప్పుడు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. అయితే వాహనదారులకు పోలీసులు పలు కీలక సూచనలు చేశారు. డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, అతివేగం ప్రమాదకరమని చెప్పారు. తాగి డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకుని వాహనదారులు డ్రైవింగ్ చేయాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు. సో ఓవరాల్గా చూస్తే ఈ ఘటన వచ్చి అన్నమయ్య జిల్లాలో జరిగింది. సూపర్ లగ్జరీ ఆర్టీసీ బస్సును అయితే కనుక లోడుతో ఉన్న సిమెంట్ లారీ ఢీకొట్టింది. ఘటనలో 30 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలవడం జరిగింది. వేలూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా రామాపురం మండలం మేదరపల్లి చెక్ పోస్ట్ వద్ద అయితే కనుక ఈ ఘటన జరిగింది. క్షతగాత్రులందరినీ కూడా, గాయపడిన వారందరినీ కూడా పోలీసులు వెంటనే ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ ఘటనా స్థలంలో ట్రాఫిక్ అంతా జామ్ అయిపోవడం, చల్లా చెదురుగా అయిపోయి పడిపోవడంతో జేసీబీ సాయంతో ఈ బస్సుని, లారీని కూడా పక్కకు తీయడం జరిగింది.